అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు అనంతపూర్ అలాగే కలికిరి మార్కెట్ యొక్క సమాచారం ఇందులో తెలియజేస్తాను చూడండి. ముందుగా అనంతపూర్ మాట్లాడదాం, తర్వాత కలికిరి విషయం తెలియజేస్తాను. జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు మంగళవారం. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు మీడియాలు మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి వేయాలని మీకు వీడియోలో తెలియజేస్తాను. మార్కెట్లు అయితే చాలా వరకు స్లోగానే ఉన్నాయి. రెండు మార్కెట్లు వచ్చేసి ఎక్కడ ఫాస్ట్ అనే మాట లేదు, చాలా వరకు చాలా స్లోగా జరుగుతున్నాయి. నిన్న మొలకల చెరువు మార్కెట్ కూడా చాలా వరకు స్లోగానే జరిగింది. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు మీడియాలు మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి వేయాలనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సూపర్ టాప్ అయితే మనం ముందుగా అనంతపురమే మాట్లాడుకుందాం. అనంతపురం మార్కెట్ అయితే సూపర్ టాప్ రెండు వందల రూపాయలు. మార్కెట్ అయితే చాలా వరకు డౌన్గా నడుస్తుంది అనంతపురం మార్కెట్ వచ్చేసి. ఇంకా క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే నూట యాభై ఇంకా రెండు వందల రూపాయల వరకు, మీడియాలు నూరు రూపాయలు కాటన్ ఇంకా నూట యాభై రూపాయల వరకు, మిక్సింగ్లు అంతా యాభై ఇంకా నూరు రూపాయల లోపల ప్రస్తుతానికి మిక్సింగ్లు అయితే వెళ్తున్నాయి. ఇది అనంతపురం అప్డేట్ వచ్చేసి. ఇంకా అలాగే కలికిరి విషయం మాట్లాడుకుంటే కలికిరి మార్కెట్ సూపర్ టాప్ అయితే రెండు వందలు రెండు ఇరవై రూపాయలు సూపర్ టాప్. క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే నూట యాభై ఇంకా రెండు వందల ఇరవై రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమన్నా ఉంటే నూరు రూపాయలు కాటన్ ఇంకా నూట యాభై రూపాయల వరకు మీడియాలు. మిక్సింగ్లు అంతా యాభై ఇంకా నూరు రూపాయల వరకు మిక్సింగ్లు. ఇది రెండు మార్కెట్లు సేమ్ టు సేమ్ రెండు వందలు అనంతపూర్, రెండు వందల ఇరవై రూపాయలు కలికిరి, రెండు సైమల్టేనియస్గా ఒకటి రేట్లే ఉన్నాయి. ఎక్కడ వెలంపాట్లు ఫాస్ట్ అనే మాట లేదు, చాలా వరకు స్లోగా జరుగుతున్నాయి రెండు మార్కెట్లు వచ్చేసి. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేటు. ఈ తర్వాత ఏమన్నా ఇంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటే ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. సజఫ్న super top in Anantapur tomato market two hundred rupees along with Kalikiri two twenty rupees.